మాజీ భారత ప్రధాని మన్మోహన్ సింగ్ అకాల మరణం దేశానికి తీరని లోటని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పార్టీ శ్రేణులతో కలిసి మన్మోహన్ సింగ్ మృతి పట్ల రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు. దేశం గర్వించదగ్గ ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్ అని కొనియాడారు. దేశం ఆర్థిక సంక్షోభంలో చిక్కుకున్నప్పుడు మన్మోహన్ సింగ్ ఆర్థిక సంస్కరణలు గట్టెక్కించాయని గుర్తు చేశారు. సబ్బండ వర్గాల అభివృద్ధి కోసం కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా, భారత ప్రధానిగా ఆయన సేవలు మరవలేనివన్నారు. దేశాభివృద్ధిలో తనదైన ముద్ర వేసుకున్న మన్మోహన్ సింగ్ మృతి విచారకరమన్నారు. దివంగత నేత మన్మోహన్ సింగ్ కుటుంబానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రగాఢమైన సానుభూతిని తెలియజేశారు.